Hey hi guys, how are you all? Welcome back to our channel Dattu Rajavarapu. ఈరోజు నేను ఈ వీడియోలో వీకెండ్ నేను హాస్టల్లో ఉంటే ఏం చేస్తాను అన్న వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ టు ఎయిట్ లోపు లెగుస్తాను అనమాట. లెగిచ్చి బ్రష్ చేసి కారిడార్లోకి వచ్చేసి ఆ పక్షుల అరుపులు వింటూ ప్రకృతిని అలా ఆస్వాదిస్తూ బ్రష్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసరికి టిఫిన్ అయితే ఆ వీకెండ్ రోజు అయితే దోశ పెట్టారు. అండ్ దోశ విత్ పల్లీ చట్నీ. అలా టిఫిన్ చేసేసి ఏమైనా ఇంకా క్లాత్స్ ఏమైనా వాషింగ్ మిషన్ ఏమైనా ఉంటే అది వేసేస్తాను. ఇంకొంచెం సేపు పడుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ లేచేసి వైట్ రైస్, పప్పు, రసం, పాపడ్స్ పెట్టారు ఆ రోజైతే. సో ఆఫ్టర్నూన్ అయితే ఇంకా పప్పుతో ఇలా ఎంజాయ్ చేసి ఇంకా కొంచెం హెయిర్కి ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకొని అలా కొంచెం సేపు కొంచెం సేపు ఫ్రెండ్తో మాట్లాడుతూ కూర్చుంటాను. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా టెర్రస్ పైకి వెళ్తాను. టెర్రస్ పైకి వెళ్ళి ఇంకా అలా అంతా అవన్నీ చెట్లు అనమాట. Mango trees and coconut trees అనమాట. సూపర్ ఉంటుంది మా హాస్టల్ సైడ్ అయితే. అండ్ నేను చూపిస్తుంది అయితే హెచ్సిఎల్. మా మా ఆఫీస్ అయితే కనిపించదు ఆ చెట్లకి. సో అది వాటికి చూపించాను, దాని ఆపోజిటే ఉంటుంది అనమాట మాది. సో ఇదంతా బ్యాక్ సైడ్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి ఫ్లాట్స్, మా హాస్టల్ పక్క సైడ్ అనమాట అదంతా. సో ఈవినింగ్ అయితే ఇంకా అలా బయటకు వెళ్ళి కొంచెంసేపు వాకింగ్ లాగా జస్ట్ అలా కొంచెంసేపు ఎప్పుడు హాస్టల్లో ఏం కూర్చుంటాం అన్నట్టు ఈవినింగ్ అలా బయటకు వెళ్ళేసి నేను పకోడీ తీసుకున్నాను, చికెన్ పకోడీ. ఆల్రెడీ అక్కడ ఉంది, బట్ కొంచెం వేడివేడిగా కావాలంటే మళ్ళీ వేసి ఇచ్చారనమాట. సో ఈవినింగ్ అయితే పకోడీ తీసుకొని అండ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఇంకా ఆ రోజైతే నేను అలా గడిపేశాను. వెరీ సింపుల్ ఉంటుంది హాస్టల్లో ఉంటే నాదైతే, వెరీ నార్మల్ అండ్ కామన్. ఇంకంతే గాయ్స్, నేనైతే ఇలా ఎంజాయ్ చేస్తాను వీకెండ్స్ అయితే. మ్యాక్స్ ఏ మూడు ఉంటే ఇక ఈవినింగ్ అలా బయటికి ఫ్రెండ్స్తో మాల్కి అలా వెళ్తామన్నమాట. మాల్స్ కూడా చాలా నియర్ మాకు. సో ఇంతే గాయ్స్, ఇంకా రూమ్కి వచ్చేసేసి చికెన్ పకోడీ ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఇక్కడైతే చికెన్ పకోడీ సూపర్ ఉంటుంది. ఇది వివీరా మాల్ ఆపోజిట్ ఉంటుంది, నావలూరు అనమాట. సూపర్ ఉంటుంది, try it once. Thanks for watching. Do like, share and subscribe.